నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ నల్లమల్ల అడవిలో రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలకు గాను ఫేజ్ ఫోర్ మానిటరింగ్ అనగా పులుల యొక్క గణన నల్లమల్ల అడవిలో ప్రారంభమైంది. దీనికి సంబంధించిన వివరాలు గతంలో ఎన్నడూ లేని విధంగా పులుల యొక్క సంఖ్య విపరీతంగా పెరిగిందని నల్లమల్ల డిస్టిక్ ఫారెస్ట్ అధికారి DFO news of India ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలియజేశారు. వారిచ్చినటువంటి ఇంటర్వ్యూలో పులుల యొక్క సంఖ్య పెరగడానికి గల కారణాలు, వాతావరణ పరిస్థితులు, వాటి యొక్క జీవన విధానం ఇప్పుడు డిఎఫ్ఓ అధికారి రోహిత్ సార్ మాటలలో మనం విందాం.
వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు గా సంవత్సరం గాను ప్రతి ఏటా మనం టైగర్ రిజర్వ్లో జరుపుకునే ఫేజ్ ఫోర్ మానిటరింగ్ అంటే పులుల యొక్క గణన, ఎన్ని పులులు ఉన్నాయి మన ఏరియాలో, అలాగే దాంతోపాటు ఎన్ని హెర్బివోర్ అనేక జాతుల జంతువులు ఉన్నాయనేది గణన చేయబడుతుంది. ఇలాంటి గణనలో ఇప్పుడు మనం చూసుకుంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు పోయిన సంవత్సరం నవంబర్లో మొదలుకొని ఈ సంవత్సరం మే ఇరవై నాలుగు వరకు నాలుగు బ్లాకులుగా అమ్రాబాద్, మద్దిమడుగు, అచ్చంపేట్ అండ్ నాగార్జున సాగర్ నల్గొండ జిల్లాలో నాలుగు బ్లాకులుగా విభజించుకొని కెమెరా ట్రాపుల్ని ఒక్కొక్క బ్లాక్లో నలభై రోజుల వ్యవధిలో పెట్టి అక్కడ మూమెంట్ రికార్డ్ చేసుకొని ఏమేమి యానిమల్స్ చిత్ వచ్చాయో అవి డౌన్లోడ్ చేసుకొని చూస్తే ఇప్పుడు మనకి ముప్పై నాలుగు పెద్ద పులులు, అందులో పదకొండు మేల్, పదిహేను ఆడపులులు, ఒక ఎనిమిదేమో కూనలు. ఇవి ఇన్ మన దగ్గర ఉన్న జనాభా ఇదని మనకి లెక్కలు వచ్చాయి. మనము ఇంతకు ముందు కాలంలో చూసుకుంటే అంటే రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పుడు మనకి క్రమక్రమంగా మన దగ్గర పులుల నెంబర్ అనేది పెరుగుకుంటూ వస్తుంది. అంటే రెండు వేల పద్దెనిమిదిలో ఆల్మోస్ట్ మన దగ్గర పన్నెండు ఉండే, సో ఇప్పుడు పన్నెండు నుంచి ఆల్మోస్ట్ ఈ ఐదేళ్ల వ్యవధిలో ముప్పై నాలుగు వరకు వచ్చాయి. దీని వెనుక అనేక మంది కృషి ఉంది, ఎస్పెషల్లీ చెంచు వాచర్స్, ఇతర anti poaching squad people, forest సిబ్బంది, forest beat officer, section officers, range officers, అలాగే ము ముఖ్యంగా చుట్టుపక్కల గ్రామాల్లో చెందిన ప్రజలు, వాళ్ళ సహకారాలు కూడా ఈ మధ్య మనం చూసుకుంటే ఇప్పుడు ఎవరు చెట్టు కొట్టడం ఆల్మోస్ట్ తగ్గిపోయింది, జంతువులను చంపడం, వేటకెళ్ళడం కూడా తగ్గిపోయింది. సో వీరందరి కలయికతోని అలాగే పబ్లిక్ రిప్రజెంటేటివ్ సపోర్ట్తోని ఈరోజు మనం క్రమక్రమంగా అభివృద్ధి చెందుకుంటూ వచ్చాము. ఇప్పుడు మన దగ్గర ఉన్న టైగర్ల సంఖ్య ఇంకా క్రమక్రమంగా పెరుగుతుంది. ఇలానే ప్రొటెక్షన్ మెజర్స్ అనేటివి ఉంటే మనం బేసికలీ మనం ఎన్షూర్ చేసుకోవాల్సింది ఏంటి అంటే ఫ్యూచర్లో టైగర్ నెంబర్స్ ఎక్కువైనా కొద్దీ మనిషికి ఇంకా పులికి మధ్యలో కాన్ఫ్లిక్ట్ అనేది క్రియేట్ అవుతుంది కాబట్టి లైక్ క్యాటిల్ కిల్ కంపెన్సేషన్ అంటే ఏదైనా క్యాటిల్ నష్టమైనా, అలాగే హ్యూమన్స్కి మనం ముందే వార్నింగ్ చేయడం, కొన్ని అత్యవసర పరిస్థితుల్లో మన రెస్క్యూ టీమ్ సరిగ్గా ఉండి కాన్ఫ్లిక్ట్ సిచ్యువేషన్ రాకుండా చూసుకోవడం, ఇలాంటి వాటి మీద ప్రస్తుతం చర్యలు తీసుకుంటున్నాము. సో ప్రస్తుతానికి మనం చేయాల్సింది ఏంటంటే ఇంకా ఎప్పుడు కూడా మన దగ్గర ఇప్పుడు లాస్ట్ ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక్క పులి పోచింగ్ లాస్ట్ కేసు రెండు వేల పద్నాలుగులో అయింది. ఆల్మోస్ట్ పది సంవత్సరాలకెళ్ళి ఒక్క పులి కూడా ఇప్పటిదాకా మనకు పోచింగ్ కేసు కాలే. సో అదే ప్రధాన కారణం మనం ఇంత నెంబర్ పెరగడానికి. ఇలానే జరుగుతుంది. అండ్ మనము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరపున ఇక్కడ లోకల్ ప్రజలకు అనేక రకాలుగా వాచర్స్ లాగా ఎకో టూరిజంలో అనేకమైన ఉద్యోగాలు, అంటే లాస్ట్ మూడు సంవత్సరాల్లో వందకు పైచిలుకు ఉద్యోగాలు ఇవ్వగలిగాం టూరిజం నుంచి. సో మనం ఇట్లా క్రమక్రమంగా ఇంకా అభివృద్ధి చెందుకుంటూ ఇలా అలానే లోకల్ ప్రజల ఆశీస్సులు వాళ్ళ కోఆపరేషన్తోనే మనము ఇంకా అమ్రాబాద్ని పంతొమ్మిది వందల ఎనభై తొంభైలో ఎన్ని పులులు అయితే ఉండేనో అండ్ ఈ దేశంలోనే అత్యత్ అత్యుత్తమైన పులుల అభయారణ్యాలు బంద్ బందీపూర్ వాటి రేంజ్లో మాట్లాడుకునే స్థాయి త్వరలోనే వస్తుంది. మంచిది.
ఇప్పుడు నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గంలోని మున్ననూర్ అటవీ నల్లమల్ల అడవి ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ అడవులను నరకడంలో కానీ వేటాడడంలో కానీ ఉండే నష్టాలను ప్రజలకి, గిరిజనులకు వాళ్లకు వాళ్ళ తనదైన శైలిలో చెప్పి అడవిని సంరక్షిస్తూ ఎల్లవేళలా అడవిని చూసుకుంటూ అడవిలో ఉండే పులులు కావచ్చు, వివిధ సంచార జీవులు ఎలాంటివి ఏవైనా సరే వాటిని రక్షించడంలో ముందుండి అడవి లోపల ఉండే గిరిజనులకు కావచ్చు, చెంచులకు జీవనోపాధి లేకుండా ఉండే ఉండే వాళ్ళను రోహిత్ సార్ గారు తీసుకొచ్చి వాళ్ళని వాచర్లుగా నియమించి అడవిని సంరక్షించడంలో ప్రత్యేక శ్రద్ధ చూపించారని మాత్రం వాళ్ళే చెప్తున్నారు. అదేవిధంగా అడవిలో పులుల సంఖ్య గణనీయంగా పెరగడానికి కూడా కారణం రోహిత్ సార్ గారని ఇక్కడ ఉండే వాళ్ళు ప్రజలు కూడా అంటున్నారు. ఈ వాచర్లు ప్రతి క్షణం అడవిని పర్యవేక్షిస్తూ అడవులను కొట్టకుండా కావచ్చు, పులులు జంతువులను వివిధ జంతువులను కూడా వేటాడడం కూడా జరగడం వాళ్ళ నియమించిన తర్వాతనే కూడా ఈ వేటాడడం కూడా తగ్గిపోయిందని ప్రజలు కూడా అంటున్నారు. ఇరవై నాలుగు గంటలు అడవి సంరక్షణే ధ్యేయంగా పెట్టుకొని అడవిని సంరక్షిస్తున్న రో డిఎఫ్ఓ రోహిత్ సార్ని మా NEWSOFINDIA ఛానల్ అభినందిస్తుంది. కెమెరామెన్ హరీష్తో Raghusagar, news of India, Mannanur.